నమస్తే, నేను మీ సతీష్. రాజ్యసభ ఎన్నికల సంబంధించినటువంటి అంశం పైన చేగొండి హరిరామ జోగయ్య రాసినటువంటి బహిరంగ లేఖ ప్రస్తుతం మళ్ళీ చర్చనీయాంశంగా మారింది. మరి గతంలోనూ ఎన్నికలకు ముందు అటు కాపు జాతి, అలాగే ఇంకో పక్కన పవన్ కళ్యాణ్, ఈ రెండింటిని టార్గెట్ చేస్తూ ఆయన అనేక లేఖలు రాయడం అప్పట్లో కొంత వివాదాస్పదంగా మారినటువంటి నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ రాజ్యసభ స్థానాలపై జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో జనసేన నుంచి nagababuకి అక్కడ అవకాశం కల్పించాలి అంటూ ఆయన బహిరంగ లేఖలో డిమాండ్ చేయడం కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. మరి హరిరామ జోగయ్య రాసినటువంటి ఈ లేఖని ఏ విధంగా చూడొచ్చు అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ప్రధానంగా ఎన్నికల ముందు చూసాం, ఒకవైపున హరిరామ జోగయ్య గారు, ఇంకోవైపున ముద్రగడ పద్మనాభం, ప్రస్తుతం ముద్రగడ పద్మనాభరెడ్డి. మరి వీళ్ళిద్దరూ పవన్ కళ్యాణ్ గారిని కాపు జాతిని టార్గెట్ చేసినట్లుగా మరి లేఖలు రాయటాలు, మీడియా సమావేశాలు పెట్టి కొన్ని డిమాండ్లు సంధించటాలు, ఇవన్నీ. ఇప్పుడు ఎన్నికలు అయిపోయి కూటమి ప్రభుత్వం వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా చెప్తా ఉన్నారు, ఇంకో పదేళ్ల పాటు మేము ఇలాగే కలిసి ఉంటాము అని చెప్పేసి అని, మమ్మల్ని ఎవరు విడగొట్టలేరని. ఇప్పుడు మళ్ళీ ఈ రాజ్యసభ స్థానాలు ఏవైతే ఖాళీ అయినాయో వాటి ఎన్నికల నేపథ్యంలో హరిరామ జోగయ్య రాసినటువంటి లేఖ, అందులో nagababuని మీరు రాజ్యసభకు పంపించాలి అంటే ఆయన డిమాండ్ చేయడం ఎలా చూడాలి?
అంటే రాసింది జోగయ్య గారేనా? మరి సంతకం అయింది స్క్రిప్ట్ తాడేపల్లి ప్యాలెసా? ఎందుకంటే అటు ముద్రగడ పద్మనాభం గారి లెటర్ ప్యాడ్స్, హరిరామ జోగయ్య గారి లెటర్ ప్యాడ్స్ వాళ్ళ దగ్గర లేవంట. ఎక్కడున్నాయి? తాడేపల్లి ప్యాలెస్కి వచ్చేసినాయి అన్నారు. అంటే హరిరామ జోగయ్య గారు మరి ఆయన గతంలో ఆయన ఇప్పుడు ఆయన చూస్తే దురదృష్టకరం. ఏంటి, ఆయన మాజీ మంత్రిగా లేకపోతే పార్లమెంటు సభ్యుడిగా అటు రాష్ట్ర చట్టసభల్లో కానీ అటు కేంద్ర చట్టసభల్లో కానీ ఒక ఒక భీష్ముడి స్థాయిలో ఉండాల్సినటువంటి నాయకుడు చివరికి ఇప్పుడు ఏంటి మినుకు మినుకుమంటూ నేనున్నాను అని చెప్పుకునే తాపత్రయంతో వదులుతున్న లేఖలే తప్ప ఇవి అంటే ఉనికి కోసం పాకులాడుతున్నారా? ఈ వయసులో ఉనికి ఏంటి? ఇప్పుడు ఇవాళ ఆయన ఏంటి ఒక జ్ఞాపకంగా ఉండాల్సిన వ్యక్తి, ఆయన అనుభవం ఇవాళ అందరినీ నడిపించాల్సినటువంటి స్థానంలో ఉండాల్సిన వాళ్ళు వాళ్ళు ఏదో కొట్టుకుంటున్న పరిస్థితి అన్నమాట. ఇప్పుడు మీరు గతంలో మీరు చెప్పారు ఏంటి, అప్పుడు ఏ విధంగా చిచ్చు పెట్టాలా అని లేఖలు రాశారు, పొత్తు కుదరకుండా చేయాలా అని లేఖలు రాశారు. అంటే డిస్టర్బెన్స్ క్రియేట్ చేయటం కోసమే వీళ్ళు ఉపయోగపడుతున్నారా? సాఫీగా జరిగిపోతుంది ప్రభుత్వ పాలన అనే దాంట్లో ఏదో ఒక అలజడి సృష్టించటంగా చూడాలా? ఇవాళ మూడు రాజ్యసభ సీట్లు ఖాళీ అవుతున్నాయి, అందులో రెండు తెలుగుదేశం, ఒకటి వాళ్ళ మిత్రపక్షం ఏంటి కూటమిలో అటు బీజేపీయా జనసేన, వాళ్ళు తెలుసుకునేటట్టుగా ఒకసారి బీజేపీకి ఒకసారి జనసేనకి ఇస్తారా? అంటే నిన్న డిప్యూటీ సీఎం ఢిల్లీ పర్యటన వరుసగా మూడు నాలుగు రోజులు ఆయన ఢిల్లీలో ఉన్న నేపథ్యంలో ఆయన చూసే ఐదారు శాఖల కేంద్ర మంత్రులు కలవడమే కాకుండా అటు అమిత్ షాని లేకపోతే కేంద్ర ప్రధానమంత్రిని కూడా కలిసిన నేపథ్యంలో వచ్చారు నిన్న తిరిగి. ఇప్పుడు వెళ్ళింది ఈ పని మీద, ఏది వాళ్ళ అన్నకి రాజ్యసభ సీటు కోసం వెళ్ళారా? ఎందుకంటే జనసేన అడగాల్సిన అవసరం లేదు, జనసేన హక్కు అది. ఏది ఇప్పుడు ఇవాళ ఈ ప్రభుత్వం ఏర్పాటులో జనసేన క్రియాశీల పాత్ర, అతనే వీళ్ళందరినీ ఏకం చేశాడు. ఎవరు? పవన్ కళ్యాణ్. కూటమి ఏర్పడటంలో, బీజేపీని పొత్తులోకి తీసుకురావడంలో, తను తెలుగుదేశంతో పొత్తు కుదుర్చుకోవటంలో క్రియాశీలక భూమిక పవన్ కళ్యాణ్ది అయిన నేపథ్యంలో వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ అతని పిలుపు. ఎవరు? Pawan Kalyan. Bye bye Y C P అది అన్నాడు కదా, hello A P bye bye Y C P అనేది ప్రజలు బాగా కనెక్ట్ అయిపోయిన దీంట్లో ఇవాళ నిజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బై బై చెప్పేశారు. జగన్మోహన్ రెడ్డి అసలు పదకొండు స్థానాలకి పతనం అయిపోయిన దాంట్లో జనసేన తెలుసుకుంటుంది, బీజేపీ తెలుసుకుంటుంది. కేంద్ర పెద్దలు చూస్తారు. కేంద్ర పెద్దలను దాటి అడుగు ముందుకు వేయని పవన్ కళ్యాణ్ మనకు తెలుసు. ఎందుకంటే ఇవాళ పవన్ కళ్యాణ్ ఇవాళ అటు బీజేపీలో ఇటు హిందుత్వ అజెండాలో ఇవాళ అతను పోషిస్తున్న భూమిక నిన్న కూడా మనం చూసాం. బంగ్లాదేశ్లో ఆయన ఎవరో ఒక స్వామీజీని అక్కడ ఏదో అరెస్ట్ చేశారన్న దాంట్లో చైతన్య ఆయన ఎవరో దాన్ని ఖండించాడు. వారాహి డిక్లరేషన్ కూడా ఇచ్చాడు అందరికీ. ఏది నిన్న ఢిల్లీ పర్యటనలో కేంద్ర మంత్రులందరికీ కూడా తన వారాహి డిక్లరేషన్ ఇచ్చాడు. ఆయన ఒక సనాతన ధర్మ దీక్ష ఏదో తీసుకున్నాడు, తిరుపతిలో ఆ దీక్ష విరమించాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇంకా ఈ సలహాలు తను తీసుకోవాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ వాళ్ళ ప్రభుత్వ సారథి, ఏది ఉపసారథిగా చూడాల అంటే రథసారథిగా చంద్రబాబు, అర్ధరథుడుగా ఇవాళ పవన్ కళ్యాణ్. వాళ్ళిద్దరూ ఇవాళ ఒక మాట మీద మీరే అన్నారు ఏంటి, మరో పదేళ్ళు చంద్రబాబే సీఎంగా ఉంటారు, ఆయన అనుభవం ఈ రాష్ట్రానికి అవసరమని లేటెస్ట్గా పవన్ కళ్యాణ్ ఇచ్చిన ఆ సందేశం అది కేవలం తన పార్టీ శ్రేణులకో నాయకులకో తెలుగుదేశం పార్టీ శ్రేణులకో నాయకులకు కాదు, మొత్తం ప్రజలందరికీ ఇచ్చాడు. ముఖ్యంగా ఇచ్చింది వీళ్ళిద్దరికి. ఎవరిద్దరికి? చేగొండి హరిరామ జోగయ్య గారికి, ముద్రగడ పద్మనాభం గారికి, అదే పద్మనాభరెడ్డి గారికి. ఇప్పుడు మరో పదేళ్ళు ఈయనే సీఎంగా ఉంటాడు అంటే అర్థం మరో పదేళ్ళు మా పొత్తుకి ఢోకా లేదు అంటే ఇంకో పదేళ్ల పాటు అసలు జగన్మోహన్ రెడ్డికి భవిష్యత్తు లేదు. ఆ తర్వాత అంటారా అప్పటికి ఇక రాజు ఎవరో రెడ్డి ఎవరో, అప్పటికి అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందో ఉండదు. ఇప్పుడు కొత్తగా హరిరామ జోగయ్యకి Naga Babu మీద ప్రేమ పొంగటం ఏంటి అనేది ఇక్కడ క్వశ్చన్.
అదే
ఏది ఇంతకుముందు Naga Babu లేడా? ఇంతకుముందు మీరు రాసిన లేఖలన్నీ ఏ విధంగా రాశారు? చివరికి ఆయన చిరాకిచ్చుకున్నాడు. ఎవరు? పవన్ కళ్యాణ్. చిరాకిచ్చుకోవటం కాదు, ఒక రకంగా ఫైర్ అయ్యాడు. ఏంటి, మీరు ఎంత విమర్శిస్తే, మీరెంత విడగొట్టాలని చూస్తే, వేరు చేయాలని చూస్తే, దూరం పెంచాలని చూస్తే వాళ్ళంత దగ్గరయ్యారు, అంత వాటేసుకున్నారు. ఏది వీళ్ళని ఏడిపించడం కోసమే వాళ్ళ యొక్క సాన్నిహిత్యంగా మనం చూసాం. ఓహో చంద్రబాబు నేను దగ్గరైతే మీకు ఏడుపుగా ఉందా అని చెప్పి వాళ్ళు మరింత దగ్గరయ్యారు.
దయచేసి టీజింగ్ అని అర్థం చేసుకోవాలి. ఇది ఈవ్ టీజింగ్ కాదు, ఇది ఈవ్ టీజింగ్ కాదు, ఇది పొలిటికల్ టీజింగ్ అనమాట. ఇది ముసలాళ్ళని ఈ విధంగా టీజింగ్ చేయటం పవన్ కళ్యాణ్ అది కూడా కరెక్ట్ కాదు. ఇవాళ మీరు ఇచ్చింది నిర్మాణాత్మకమైన సూచన అయితే కన్స్ట్రక్టివ్, ఏది ఈ రాష్ట్రానికి ఉపయోగపడేదైతే ప్రతి ఒక్కళ్ళు ఆమోదిస్తారు, దాన్ని అంగీకరిస్తారు. నాగబాబుకి రాజ్యసభ ఇవ్వాలా వద్దా అనేది నాగబాబే చెబుతున్నాడు.
ఆయన ట్వీట్ చేశాడు,
ఏమని ట్వీట్ చేశాడు
నా తమ్ముడు ఒక ప్రజానాయకుడు, ఆయన సారథ్యంలో మా పార్టీ కానీ మేమంతా కూడా ముందుకు వెళ్తున్నాం, నాకు ఏ రకమైనటువంటి రాజకీయ ఆకాంక్షలు లేవు, కాకపోతే నాకు దేశానికి పనిచేయాలని ఉంది అంతే అనేది ఆయన స్పష్టంగా చెప్పాడు.
అంటే పదవీ కాంక్ష నాకేమీ లేదని ఇప్పుడే కాదు, గతంలో టీటీడీ చైర్మన్ ఆయనే అన్నారు.
అవును,
అప్పుడు మాకు అప్పుడు రాసినట్లు లేరులే ఎవరు, అప్పుడు హరిరామ జోగయ్య గారికి ఆలోచనలు తట్టలేదా? లేదు, లేకపోతే తాడేపల్లి ప్యాలెస్లో ఆ స్క్రిప్ట్ సిద్ధం కాలేదా, లేకపోతే అప్పుడే రాసేవాడు టీటీడీ చైర్మన్ నాగబాబుకి ఇవ్వాలి అని. ఎందుకో వదిలేసినట్టున్నారు ఒక అస్త్రాన్ని. ఇప్పుడు ఈ అస్త్రం వదిలారు. ఎందుకు ఈ అస్త్రాలు? అస్త్ర సన్యాసం చేసుకున్న పెద్దలకి ఇంకా ఈ అస్త్రాలు అవసరమా? ఇవాళ మీరు కూటమి ప్రభుత్వానికో ఆంధ్రప్రదేశ్కో పెట్టుబడులు రాబట్టడంలో, యువత ఉపాధి కల్పనలో మీరు నిర్మాణాత్మకమైన సూచనలు చేయండి. అక్కడికి వెళ్ళండి, వాళ్ళని అడగండి, కేంద్రం నుంచి ఇవి తీసుకురండి, వెస్ట్ గోదావరి జిల్లాకి ఈ పెండింగ్ ఇవి ఉన్నాయి, ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఉందనో లేకపోతే అక్కడ వంతెన వేయమనో ఇంకెక్కడెక్కడ ఏమి కావాలో వాటిని కోరుకోవాలి కానీ వాటిపైన లేఖలు రాయాలి కానీ నాగబాబుకి రాజ్యసభ ఇవ్వమని నువ్వు చెప్పేదే ఉంది. అది జనసేన చూసుకుంటుంది, అది మెగా ఫ్యామిలీ డిసైడ్ చేస్తుంది.
Thank you.
నమస్తే.